ఈరోజు మేము అగ్నిమాపక శాఖ మహబూబ్నగర్ నుండి మీ- మీ యొక్క హాస్పిటల్కి వచ్చాము. మాకు ఫోర్టీన్త్ ఏప్రిల్ అంటే పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు వారోత్సవాలు ఉంటాయి. ఆ సందర్భంగా ప్రతి ఒక్క హజార్డ్ ఏరియాని మేము తీసుకుంటాం. అదేవిధంగా ఈ ఈరోజు మాకు హాస్పిటల్స్ ఉన్నాయి అన్నట్టు. అంటే డిఫరెంట్ టైప్స్ మనకి ఎక్కడికైతే ఫైర్ అవుతుందో అటువంటి ప్లేసెస్లో మాకు అవేర్నెస్ కల్పించాలనేది మా ముఖ్య ఉద్దేశము. దాని మీద ఆ- ఆ- ఆ భాగంగానే ఈరోజు ఆ, పద్నాలుగు నుంచి ఇరవై సందర్భంగా ఫైర్ సర్వీస్ వారోత్సవాలు నడుస్తున్నాయి. ఆ భాగంగానే ఈరోజు మీ హాస్పిటల్కి రావడం జరిగింది. ఫైర్ అనేది, ఫైర్ ఎట్లా తెలుసా మీకు? ఫైర్ అంటే ఏంది? మంటలు, మంటలు కదా. ఆ మంటలు ఏ విధంగా ఏర్పడతాయి? గట్టిగా చెప్పాలి. మంటలు ఏ విధంగా ఏర్పడతాయి? ఆ? ఏమేమి కావాలి మంట ఏర్పడాలంటే? హీట్, ఓకే, ఒకటి. ఇంకోటి ఇంకా బాగా చెప్పింది ఆమె, ఆక్సిజన్.
ఆక్సిజన్ చెప్పండి.
హీటు, ఆక్సిజన్, మెటీరియల్. అంటే ఈ సృష్టిలో ఏదైనా మెటీరియల్ అంటే అన్నిటిగా మనము చెత్- ఇవన్నీ ఏదైనా కాలిపోతుంది. అంటే ఈ త్రీ ట్రయాంగిల్స్ కలిసినప్పుడు మాత్రమే ఫైర్ అనేది ఏర్పడడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ- ఆ ట్రయాంగిల్స్ అంటే ఈ మూడు పదార్థాలు కలిసినప్పుడు మనకు ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ మూడు పదార్థాలు తగినంత కలిసినప్పుడు అంటే ఫైర్ని మేము డిఫరెంట్ టైప్గా రకాలుగా వర్గీకరించుకుంటాము. ఆ విధంగా మనం ముందుగా ఏ క్లాస్ ఫైర్ గురించి తెలుసుకుందాం. ఏ క్లాస్ అంటే కాలి బూడిద అనేవి ఏ క్లాస్ ఫైర్స్ కిందికి వస్తాయి. ఏంటివి? కాలి బూడిదేట అంటే చెక్క, చెద, మనము గడ్డివాము, ఇవన్నీ కాలి బూడిదేట ఏ క్లాస్ ఫైర్ కిందికి వస్తాయి. ఏ క్లాస్ ఫైర్ని మేము నైంటీ పర్సెంట్ వాటర్తోనే ఆర్పుతాం. B class fire, B class fire అంటే oil fires, petrol petrol kerosene, diesels ఇవన్నీ బి క్లాస్ ఫైర్ కిందికి వస్తాయి. C class fire, C class fire అంటే గ్యాస్. మన ఇంట్లో ఎల్పీజీ సిలిండర్ ఉంటే ప్రతి ఒక్కరు ఇంట్లో వంట చేస్తారు కదా ఎల్పీజీ సిలిండర్, అది సి క్లాస్ ఫైర్ కిందకి తీసుకుంటాం. ఎప్పుడైనా ఇంట్లో ఎల్పీజీ సిలిండర్ కానీ లీక్ వచ్చినట్టు వాసన కానీ ఏమైనా వచ్చినా మనం ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డ్ కలే ఎలక్ట్రికల్ స్విచ్ ఆన్ ఆఫ్ కానీ ఆన్ చేయడం కానీ చేయరాదు. చేస్తే ఆ చిన్న స్పార్క్ వల్ల ఎక్కువ ప్రమాదం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. డి క్లాస్ ఫైర్ అంటే మెటల్స్, మన ఇనుము, లోహము, మెగ్నీషియం ఇవన్నీ డి క్లాస్ ఫైర్ కిందకి వస్తుంది. ఇంకోటి ఈ ఈ క్లాస్ ఈ ఈ అని తీసుకుంటాం. ఈ అంటే ఎలక్ట్రికల్ ఫైర్స్. మెయిన్ మాకు స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, మీకు మెయిన్ అన్ని స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు ఎలక్ట్రికల్ ఫైర్ అయ్యే ఛాన్సెస్ గిట్లా అవుతాయి. అంటే హెవీ లోడ్ వల్ల షార్ట్ సర్క్యూట్ అంటారు, హెవీ లోడ్ వల్ల ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎట్లయితే ప్రథమ చికిత్స చేస్తారో హాస్పిటల్లో, అదేవిధంగా మనం మా అగ్ని అగ్నిమాపక శాఖ వారు మేము గిట్లా ఒక ప్రథమ చికిత్స చేయడానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ వాడతాం. అంటే స్టార్టింగ్ మూమెంట్లో ఇప్పుడు చిన్నగా మీ హాస్పిటల్ ఎక్కడనో ప్యానర్ ఎక్కడనో ఆ, అగ్ని ప్రమాదం జరిగింది, అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే ఈ ఎక్స్టింగ్విషర్ని వాడతారు. ఎక్స్టింగ్విషర్ ఎట్లా వాడే విధానం ఏంటంటే దీనికి ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది. ఈ సేఫ్టీ పిన్ తీసేసి ఎక్కడైతే ఫైర్ అవుతుందో అక్కడ మనము దీన్ని అప్లై చేసుకోవాలి. అంటే స్టార్టింగ్ మూమెంట్ అంటే ప్రథమంగా ఉన్నప్పుడు మాత్రమే. దీని మీద రాసి ఉంటుంది చూడు, ఇప్పుడు మీకు చెప్పాను కదా ఏబిసి అంటే ఈ మూడు రకాల ఫైర్ని దీన్ని మనము వాడొచ్చు. ఒకరు రండి, ఎవరు యూనిఫామ్లో ఉన్నోళ్ళే రండి.
లేవమ్మా. అరే ఇది రామ్మా, ఓకే. ఇది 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 హ్యాండిల్, ఇది లెఫ్ట్లో పట్టుకొని నీ రైట్లో నువ్వు జరుగు, నేను చూపిస్తా ఫస్ట్. ఇగో ఎక్కడంటే ఇట్లా ఫైర్ అవుతుంది అనుకో, ఇక్కడ నువ్వు ఏడే ఆర్పిస్తున్నావు, ఇది లెఫ్ట్లో పట్టుకోవాలి, ఇది రైట్లో. అంటే ఈయనే కాదు, ఏడైనా ఫైర్ అవుతుంది అనుకో, నువ్వు స్పీడ్గా వెళ్ళిపోతావు మీ ప్రిన్సెస్లో, స్పీడ్గా వెళ్ళిపోయి దీన్ని ద్వారా ఆర్పుతావు. తీసుకో, పైకి లేపు. ఒత్తొద్దు, ఒత్తే ఇదవుతుంది. పైకి లేపమ్మా, పైకి లేపు, లేపు. బరువుందా? నగకు నగకు. అంటే ఫైర్ అవుతుంది అనుకో ఇక్కడ. రైట్,
ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి, వస్తాలే.
ఇప్పుడు ఓపెన్ చేస్తే అంతా ఇదైపోతుంది, పౌడర్ వచ్చేస్తుంది బయటికి, మొత్తం పౌడర్ వచ్చేస్తుంది. మేము ఫైర్ ఇప్పుడు
సార్, ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళకు ఇది ఒకటే కాకుండా దీన్ని ఎట్లా యూజ్ చేయాలనేది కూడా.
ఇదే గాలి ఎక్కడ సైడ్ ఉందో అక్కడ సైడ్ కొట్టాలి. కొట్టు కొట్టు. ఓకే, అట్లే ఉండని. వేరే ఎవరైనా ఒక రామ్మా, నువ్వు రా.
అంతే, ఇంకా పోతాం మొత్తం కంప్లీట్ పోతుంది. పోతుంది అది.
ఇడిచిపెట్టి ఇడిచిపెట్టి ఇక పోతుంది.
ఒకసారి ఓపెన్ అయిపోయిందంటే ఇంకా అంతే కంప్లీట్.
ఇప్పుడే చెప్పినా నేను, నాకేమి చెప్తాను, ఇంక అయిపోయి ఆగదు అది. ఆన్లో కొడతాను ఇంకా నేను.
అరే, ఇది అమాత లేకపోయినా మోర పెట్టారు, మొత్తం పోతుంది.
అయిపోయింది కదా, ఒక్క నిమిషం వెళ్ళిపోతుంది.
ఒక్క నిమిషం రవి, శ్రీకాంత్, ఒక్క నిమిషం. ఇప్పుడు మీ హాస్పిటల్లో ఫైర్ అలారం అనే బెల్ ఉంటుంది. ఎక్కడైనా ఫైర్, మీకు ఏ ఫ్లోర్లో ఉన్నా మీరు ఏదైనా ఫైర్ అయ్యి పొగ వచ్చి కొంచెం మీకు అనిపిస్తే ఇమీడియట్లీ ఆ ఫైర్ అలారం మీరు ఒత్తేయాలి. అంటే బిల్డింగ్ అందరూ మొత్తం అలర్ట్ అయిపోతారు. దీంట్లో పోయి.
పోయి.